కూటమి ప్రభుత్వ ఏడాది పాలనపై ప్రజలు సంతృప్తిగా ఉన్నారని M.L.A. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం మొదటి స్థానంలో నిలిచిందని ఆయన చెప్పారు. ఇదే స్ఫూర్తితో కార్యకర్తలు మరింత ఉత్సాహంగా పనిచేయాలని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పిలుపునిచ్చారు.
సుపరిపాలన తొలి అడుగు ఈ కార్యక్రమానికి రాష్ట్రంలోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గం అగ్రస్థానంలో నిలిచింది. ప్రజల్లో ఒక అపూర్వ స్పందన. ప్రజలందరి నోటి వెంట ఒకే మాట, తెలుగుదేశం పార్టీ పాలన అద్భుతంగా ఉంది, రాష్ట్రాన్ని అన్ని రకాల ముందుకు తీసుకుని పోతున్నారు. ఒక ఇంజనీరింగ్ పూర్తయినటువంటి పాప బయటకు వచ్చి చెప్పింది, ఈరోజు క్వాంటమ్ వ్యాలీ గురించి దేశంలో ఏ ముఖ్యమంత్రి ఆలోచన చేయనంత గొప్పగా మన ముఖ్యమంత్రి ఆలోచన చేస్తున్నాడు, అందుకే I love Chandrababu Naidu అని చెప్పని ఆ పాప చెప్పింది. రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే రికార్డు స్థాయిలో అభివృద్ధి పనులు పూర్తయినాయి. అతి త్వరలోనే రెండో విడత అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టబోతున్నామని తెలియజేస్తూ, ఇదే ఉద్యమ స్ఫూర్తితో, ఇదే పోరాట స్ఫూర్తితో ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.